శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు మీ ఇంటి నుండి ఈ శక్తి ఈ తేదీల్లో వెళ్లిపోతుంది. ఈ మాసం పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మీ ఇంటి నుండి ఈ శక్తి వెళ్లిపోతుంది. మీ జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. అసలు ఏ శక్తి మీ ఇంటి నుండి వెళ్లిపోతుంది, ఏం జరగబోతుంది ఈ తేదీల్లో తదితర అన్ని వివరాలు కూడాను ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ శక్తి బయటకు రావడం మూలంగా మీకు మీ యొక్క జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి, మీకు మంచి జరుగుతుందా లేకపోతే గనక చెడు జరుగుతుందా, ఈ యొక్క రాశి జాతకులకు ఎలా ఉండబోతుంది ఈ సమయంలో తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఇక thularasi వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే గనక ఎంతో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశి జాతకులు తమ వంతు సాయం ఎల్లప్పుడూ అందిస్తారు. ఎప్పుడూ జలసీగా ఫీల్ అవ్వరు. ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతకాని పని. ఇక ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఇతర వ్యక్తుల కోసం వారి మేలు కోరుకునే వ్యక్తులు, కానీ వేరే వ్యక్తుల యొక్క కీడు మాత్రం ఏ మాత్రం కోరుకోరు. ఈ యొక్క రాశి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు. కాబట్టి ఈ విధమైన మంచి వ్యక్తిత్వం, మనస్తత్వం రీత్యా ఈ రాశి వారి జాతకులు చాలా మంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. అలాగే వీరు స్వతంత్ర అభిప్రాయాలు గలవారుగా ఉంటారు. పుట్టిన వాళ్ళు ఏమిటంటే బంధాలకు, అనుబంధాలకు ఎక్కువగా ఈ రాశి జాతకులు ప్రాధాన్యత ఇస్తారు. ఈ వ్యక్తిత్వం కారణంగానే వీరికి శ్రేయోభిలాషులు అధికంగా ఉంటారు. వీరిని అందరూ ఇష్టపడ్డాన్ని చూసి కొంతమంది వ్యక్తులు మాత్రం ఏమాత్రము కూడాను ఓర్వలేకపోతారు. కుళ్ళు కుతంత్రాలు చేస్తారు. వీరిపైన ఒక జలసి ఉంటుంది, ఒక ఈగో కూడా ఉంటుంది. ఈ యొక్క జలసి, ఈగో కారణంగా అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా వీరిని దిగజార్చడానికి కావచ్చు, లేదంటే వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నిస్తారు. అయినప్పటికీ కూడా వీరు తెలివితేటలతో ప్రాబ్లమ్స్ నుంచి తప్పించుకోగలరు. ఇతరులు మీ మీద పడేటటువంటి చేసేటటువంటి కుట్రలను వారికి తిప్పి కొట్టగలిగే సామర్థ్యం మీకుంటుంది. తులారాశిలో జన్మించిన వ్యక్తుల్లో అధికంగా మంచి స్వభావం ఉంటుంది, నేర్పరితనం ఉంటుంది, చాకచక్యత, మాట్లాడేటటువంటి తెలివితేటలు అధికంగా కనిపిస్తాయి. ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే గనక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు ఈ ఈ తేదీల్లో కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ కూడాను చాలా వరకు షూరిటీ సంతకాల వల్ల గతంలో మోసపోయి ఉన్నారు. మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట రాబోతున్న ఈ తిథిలో మీకు చాలా అనుకూలత కలగ చేస్తున్నాయి. జనవరి మాసం పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక ప్రత్యేక శక్తి ఈ సమయంలో బయటికి వెళ్లిపోతుంది. ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంటి నుండి బయటకు రాబోతోంది. ఇక ఆ శక్తి గనక బయటికి వెళ్ళిపోతే ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైన శుభ ఫలితాలు పొందుకుంటారు. ముఖ్యంగా నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకు ఉంటుందండి. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పొచ్చు. చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏమైతే ఉంటాయో వాటిని నెగటివ్ ఎనర్జీగా మీ జీవితంలో మీరు ఎన్నో రకాల ఇబ్బందులు చూశారు. అయితే నెగటివ్ ఎనర్జీ మీ జీవితంలో మీ ఇంట్లో కూడా దాగి ఉంది. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైన ఇబ్బందులు, బాధలు, కష్టాలు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాల బాధలు అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతున్నారు. పైకి మాత్రం ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఒక సమస్యగా వెంటాడుతూ వస్తుంది. అటువంటి పరిస్థితులు ఉన్న ఈ రాశి జాతకుల జీవితంలో ఈ మాసం పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఇంట్లో దాగి ఉన్న శక్తి, ప్రతికూల శక్తి బయటకు రాబోతోంది. ఖచ్చితంగా ఆ శక్తి వెళ్లిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడాను ఒక మంచి పాజిటివ్ వాతావరణం ఏర్పడుతోంది. నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి ఇంట్లో ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల యొక్క జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి.
ఆర్థిక ఇబ్బందులు బాధిస్తాయి. చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి ఎన్నో అడ్డంకులు, సమస్యలు అనేవి వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా ఈ రాశి జాతకంలో కూడా జరగబోతోంది. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ. ఈ మూడు తేదీలు అనేవి ఈ రాశి జాతకులకు చాలా కీలకమైన రోజులని ఎంతైనా చెప్పొచ్చు. ఎంతో మందికి మీరు సాయం చేసి ఉంటారు, ఎంతో మంది వ్యక్తులకు ఆదర్శంగా నిలిచారు. ఈ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని, నకారాత్మక శక్తిని బయటకు పంపించి వేస్తాడు. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకు కూడాను పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడాను మిమ్మల్ని అపార్థం చేసుకునే సందర్భాలు అయితే మీరు కోకొల్లలు చూస్తారు. మీ జీవితాన్ని ముగించాలి అని నిరాశకు కూడా గురయ్యే ఉంటారు. ఎందుకంటే దీనికి గల కారణం ఇంట్లో దాగి ఉన్న నెగటివ్ ఎనర్జీ. అయితే ఈ సమయంలో ఇలా అద్భుతం జరగబోతుంది. నెగటివ్ ఎనర్జీ అనేది మీకు ఈ తిథుల్లో బయటికి వెళ్లిపోతుంది. ముఖ్యంగా మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయిన వస్తువులు ఉంటే గనక వెంటనే తీసి బయటకు విసిరేయండి. ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీకి మూల కారకులు. అయితే విరిగిపోయిన బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు ఏదైనా కావచ్చు, అద్దం కూడా కావచ్చు, పగిలిన గాజు వస్తువులు కూడా కావచ్చు, ఇంట్లో పెట్టుకోవద్దు. ఇవి నెగటివ్ ఎనర్జీని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయి. ఈ చిన్న పని కూడా చేయండి. ఆదివారం తిథి నాడు ఈ రాశి జాతకులు చిన్న పరిహారం చేసుకోండి. కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీ లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ రోజున కలబంద మొక్క ఒకటి తెచ్చి పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా చేస్తే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంటి నుండి అప్పుడు నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోతుంది. అమ్మవారు ప్రవేశించడానికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. ఈ జనవరి మాసం పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలో అయినా నెగటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి, ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుంచి బయటకు వెళ్లిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాలు, బాధలు, సమస్యల నుంచి విముక్తులు అవుతారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.